Hi friends, welcome back to my channel Jhansi vlogs. ఈరోజు మార్నింగ్ లేచేటప్పుడు చాలా లేట్ అయిందండి. పదింటికి లేచాను అన్నమాట. లేచి టిఫిన్ చేసాము, ఇడ్లీ వండాను, ఇడ్లీ తిన్నాము. ఇవన్నీ ముందేసుకొని కూర్చున్నాను. మా అమ్మ వస్తుంది మా అమ్మ వస్తుందని చెప్పి పలావ్ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. అయితే సన్న అయితే గంటమ్మ చూడదాం. ఇదిగోండి, గంట నుంచి ఏడుస్తుంది.
చూడండి,
ఏంటమ్మా
ఏంటందో
ఏడుస్తుందా? ఏం తింటుందో అంటున్నావా? ఇదిగోండి, ఇందాక నుంచి ఒక్క లాలీపాప్ కోసం. మరి లాలీపాప్ ఏం చేసిందో ఏమో. కా లాలీపాప్ కా. ఇదిగోండి, ఈ లాలీపాప్ ఇట్లా పెట్టుకుంది. ఆ లాలీపాప్ కోసం అని గంట నుంచి ఏడుస్తుందండి. ఇవన్నీ ముందేసుకొని కూర్చున్నాను. ఇవన్నీ సర్దాలి. గోంగూర అయితే కోసాను, వంట చేస్తాం. ఇక చాలా లేట్ అయిపోయిందండి. టైం అయితే పదకొండున్నర అయిపోయింది. ఇక ఈ పిల్ల ఏడుపుకి నేను తట్టుకోలేక సాంగ్స్ పెట్టాను అన్నమాట. మా అమ్మ వచ్చిందండి, చక్కగా biryani వండుకొని తిన్నాము. అసలు చూడండి, ఈ తెచ్చినవన్నీ ఇక్కడ ఇట్లా వేసేసి ఎట్లా తింటున్నారో చూడండి వీళ్ళు. అసలు ఇల్లు అంటారా ఇది? ఇవాళ అయితే biryani చేశాను ఫ్రెండ్స్. చిట్టి ముత్యాలలాగా ఉన్నాయి కదా బియ్యం అయితే. టేస్ట్ అయితే మస్తు కుదిరిందండి, నాకైతే నచ్చింది. మరి మా అమ్మకి ఎలా ఉందో నచ్చిందో లేదో తెలియదు. గోంగూర ఇంకా చికెన్ ఫ్రై అయిపోయింది, కొంచెమే ఉంది. బాగుంది కాబట్టి ఫినిష్ చేశారు అనుకుంటున్నాను. ఇంకా టీ పెడుతున్నాను అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే మా అమ్మ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం అలా పడుకున్నాను అన్నమాట. పడుకొని మళ్ళీ ఇప్పుడే లేచి, అంటే ఇప్పుడు కంటే ఇప్పుడు కాదులేండి, ఇందాక ఎనిమిదింటికి అలా లేచి బయటకు వెళ్ళాను. పిల్లలు ఇద్దరిని పైన వదిలిపెట్టేసి బయటకు వెళ్ళాను అన్నమాట. బయటకు వెళ్ళి ఇంట్లో సబ్బులు, షాంపూ, తలకి అసలు కొబ్బరి నూనె కూడా లేకపోతే తీసుకొచ్చానండి. వెళ్ళి తీసుకొచ్చి తలకి చక్కగా నూనె పెట్టుకొని ఇట్లా కూర్చున్నాను. పిల్లలకి స్నానానికి నీళ్ళు పెట్టి ఇక పెట్టాను. మధ్యాహ్నం పలావ్ చేశాను కదా biryani, అదైతే ఉంది. సో వేడి చేస్తున్నాను అన్నమాట పిల్లలకి పెడదామని. ఇక పిల్లలకి స్నానం చేయించి ఆ తర్వాత మళ్ళీ వీడియోలో కలుద్దాం. అయితే స్నానం చేద్దామని వెళ్తున్నానండి. కానీ వీళ్ళ గోర్లు చూడండి, మూడు రోజులకి మూడు రోజులకి పెరిగిపోతున్నాయి. చిన్నపిల్లల గోర్లు అంటే ఇలాగే ఉంటాయేమో. సనా అయితే ఆ గోర్లతో ఇట్లా గీకేసుకుంటుంది అన్నమాట. చూడండి పుల్లులాగా. సరే, ముందు నెయిల్ కటింగ్ చేసి తర్వాత స్నానం చేయిద్దామని కూర్చున్నాను అనమాట.